ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి సర్వశక్తి కలిగిన నామములో, ఘనమైన నామములో మీ అందరికీ శుభములు ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యోబు గ్రంథము 5వ అధ్యాయము 11వ వచనమును మనము చదువుకుందాం. అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును. ఈ ఉదయకాల సమయంలో మనము చదువుకున్నటువంటి మాటలను గమనించినప్పుడు యోబు స్నేహితుడైనటువంటి ఎలీఫజు ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నా. ఎలీఫజు మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఎవరైతే దుఃఖపడుతూ ఉంటారో, ఎవరైతే దుఃఖములో ఉన్నారో అలాంటి వారిని ప్రభువు క్షేమమునకు లేవనెత్తును అని అంటున్నా. యోబును గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఊజు దేశమునందు యోబు అనేటువంటి మనుష్యుడు ఒకడు ఉన్నాడు అని, అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని పరిశుద్ధ లేఖనములో మనం చూస్తూ ఉన్నాం. యోబును గురించి ప్రభువే సాక్షాత్తు సాక్ష్యం ఇచ్చాడు. యోబు వంటి భక్తి కలిగిన వాడు, అతని వంటి యథార్థవంతుడు ఈ భూమి మీద లేడు అని ప్రభువే సాక్ష్యము ఇచ్చాడు. అయితే ఇలాంటి యథార్థవంతుడైనటువంటి యోబుకు, ఇలాంటి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి యోబుకు ఎన్నో కష్టాలు వచ్చాయి, ఎన్నో శ్రమలు వచ్చాయి. తనకున్నటువంటి కుమారులు కుమార్తెలు చనిపోయారు. తనకున్నటువంటి పశు సంపద అంతా కూడా తొలగిపోయింది. యోబు శరీరం అంతా కూడా కురుపుల చేత నింపబడి చాలా భయంకరమైనటువంటి పరిస్థితిని అనుభవిస్తూ చాలా బాధను అనుభవిస్తూ ఉన్నా. అయితే అలాంటి సందర్భంలో యోబును ఓదార్చడానికి, యోబును తన మాటల చేత ఓరడించటానికి ఎలీఫజు యోబు దగ్గరకు వచ్చాడు. యోబును పరామర్శిస్తూ ఇప్పుడు ఎలీఫజు మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఎవరైతే దుఃఖపడుతూ ఉంటారో వారిని ప్రభువు క్షేమమునకు లేవనెత్తేటువంటి దేవుడు అని. ఈ రోజున ప్రభు యొక్క వాక్యమును వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, యోబు ఎంతగా దుఃఖపడ్డాడో ప్రభువు యోబుకు క్షేమమును అనుగ్రహించ, యోబు ఏదైతే పోగొట్టుకున్నాడో దానికి రెండంతలుగా ప్రభువారు ఆశీర్వదించి ఒక శ్రేష్టమైనటువంటి మార్గములో ప్రభువు యోబును నడిపించాడు. ఒకవేళ ఈరోజు నీవు కూడా అనుకోనటువంటి సంఘటనలు, భయానకమైన సంఘటనలు నీ జీవితంలో ఎదుర్కొంటూ దుఃఖపడుతూ ఉన్నావా? ప్రభువు నీ దుఃఖ పరిస్థితి నుండి నిన్ను విడిపించి క్షేమమునకు లేవనెత్తేటువంటి దేవుడై ఉన్నా. అందుకే మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వచనములో యేసు ప్రభువారు కొండ మీద ప్రసంగం చేస్తూ అంటాడు కదా, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు అని. మనకున్న పరిస్థితులను బట్టి ఒకవేళ మనము దుఃఖపడుతూ ఉంటే, కృంగిపోతూ ఉంటే, వేదన పడుతూ ఉంటే, నిట్టూర్పు చెందుతూ మనము ఉంటే ప్రభువు మనలను ఓదార్చి మనము ఏ స్థితిలో అయితే కృంగిపోయామో అలాంటి కృంగిపోయిన స్థితి నుండి లేవనెత్తేటువంటి ప్రభు అయి ఉన్నా. ఒకవేళ నీవు దుఃఖపడుతూ ఉంటే నీ ఇరుగు పొరుగు వారు నిన్ను చూసి సంతోషపడుతూ ఉన్నారేమో, నీ ఇరుగు పొరుగు వారు నిన్ను చూసి హేళనగా మాట్లాడుతూ ఉన్నారేమో, నీ ఇరుగు పొరుగు వారు నీ ఉన్నటువంటి ఆ కష్టమైనటువంటి పరిస్థితిని చూసి, ఆ దుఃఖపరమైనటువంటి పరిస్థితులను చూసి ఒకవేళ నిన్ను చూసి వ్యతిరేకముగా మాట్లాడుతూ ఉంటే ప్రభువు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. దుఃఖపడుతున్నటువంటి నిన్ను ఆయన లేవనెత్తేటువంటి ప్రభు అయి ఉన్నాడు. కనుక ఈ రోజున ఎందు నిమిత్తమైతే నీవు దుఃఖపడుతూ ఉన్నావో, ఎందు నిమిత్తమైతే నువ్వు వేదన చెందుతూ ఉన్నావో, నా ప్రభువుకి అన్నీ తెలుసు. ఆయనకు నీ పరిస్థితి, నీ స్థితి ఏంటో ప్రభువుకు తెలుసు. కనుక ఈ రోజున ప్రభువు వారు నీ వైపు చూసి నీకు సమీపముగా వచ్చి దుఃఖపడుతున్నటువంటి నీకు ప్రభువు క్షేమమును అనుగ్రహించి నిన్ను లేవనెత్తి ప్రభువారే నీకు ధైర్యమును అనుగ్రహించి ఓదార్పును కలుగు చేసి తన శ్రేష్టమైనటువంటి కృపను నిండారుగా నీ మీద ప్రభువు క్రొమ్మరించునుగాక.